కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ కొండాపురం మండలం సాయిపేటలో ప్రచారాన్ని హోరెత్తించారు. నియోజకవర్గ నలుమూలల నుంచి మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు తొలిరోజు ప్రచారంలో పాల్గొన్నారు. కాకర్ల సురేష్ పై నాయకుల మనోగతాన్ని మా CMD news చైర్మన్ మధుబాబు అందిస్తారు.
పల్లె పల్లెకు కాకర్ల ప్రచార శంఖారావం కార్యక్రమం కొండాపురం మండలం సాయిపేట పంచాయతీ ఇసుకపాలెం వద్ద నుంచి ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో భారీగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు భారీగా పాల్గొన్నారు. వేలాది మంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. భారీ కాన్వాయ్తో ఇక్కడ నుంచి ప్రచారం మొదలుపెట్టారు. ఇక్కడ మనతో మాట్లాడేందుకు కొండాపురం మండల కన్వీనర్ ఓంకార్ ఉన్నారు. సార్ చెప్పండి, ఇక్కడ ఈరోజు టీడీపీ అభ్యర్థి కాకర్ల సురేష్ గారు ఈరోజు ప్రచార కార్యక్రమం ఇసుకపాలెం వద్ద నుంచి ప్రారంభించారు. ఎలా ఉంది?
ఈరోజు చాలా సంతోషకరం. జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి మా యంగ్ డైనమిక్ లీడరు చంద్రబాబు నాయుడు గారు మొదటి లిస్టులోనే ఆయన మీద నమ్మకంతో అనౌన్స్ చేసినటువంటి మా కాకర్ల సురేష్ గారు ఈరోజు ఉదయగిరి నియోజకవర్గ 8 మండలాల్లో కొండాపురం మండలం ముఖ్యంగా ఈశాన్య మూల ఒక వాస్తు సిద్ధాంతి ప్రకారము 12 గంటల 1 గంట మధ్యలో అద్భుతంగా మేము స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు, తర్వాత జనసేన నాయకులు, జనసేన 8 మండలాల అధ్యక్షులు, బీజేపీ అధ్యక్షులు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ 8 మండలాల అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, అందరూ పార్టీ పదవుల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్యక్రమానికి ఐకమత్యంగా హాజరయ్యారని మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. అలాగే ఈరోజు 7,000 8,000 మంది తెలుగుదేశం, జనసేన, బీజేపీ సైనికులు ఉత్సాహంగా ఈ కార్యక్రమానికి హాజరై మారుమూల గ్రామం అయినప్పటికీ కూడా కోలాహలంగా ఈ యొక్క కార్యక్రమాన్ని, ప్రచారాన్ని మేము స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ఈ ప్రచారం చూస్తుంటే తప్పకుండా మాకు ఎలాంటి అనుమానం లేదు, అత్యద్భుతమైనటువంటి భారీ మెజారిటీతో సురేష్ గారు గెలవబోతున్నారు. ఇక్కడ ఉదయగిరిలో సురేష్ గారు గెలవడం, అక్కడ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ముఖ్యమంత్రి కావడం కూడా తథ్యమని ఈ కార్యకర్తల ఉత్సాహం చూస్తుంటే ఈ రోజు మీ అందరికీ కూడా అర్థమవుతా ఉందని తెలియజేస్తా ఉన్నా.
మాజీ ఇన్ఛార్జ్, టీడీపీ ఇన్ఛార్జ్ బొల్లినేని రామారావు గారు ఆయన టికెట్ ఇవ్వలేదని కొంత అసంతృప్తిగా ఉన్నారని తెలుస్తుంది. వాళ్ళ వర్గం కూడా కొంత అసంతృప్తిగా ఉండి ఈ కార్యక్రమంలో పాల్గొనలేదని సమాచారం, నిజమేనా?
ఇది ఇంత మాత్రం నిజం కాదు. ఉదయగిరి నియోజకవర్గంలో గతంలో పనిచేశారు, ఇప్పుడు పనిచేస్తున్నారు. అది అధిష్టాన నిర్ణయము. తప్పకుండా ఎవరైనా సరే మేము బాధ్యులమై కట్టుబడికి ఉంటామని కూడా తెలియజేస్తున్నాం. రామారావు గారు కూడా ఈ కార్యక్రమానికి వచ్చేది ఉన్నది. ఆయనకి ఇచ్చినటువంటి బాబు గారు ఇచ్చినటువంటి ఢిల్లీ లెవెల్లో ప్రోగ్రామ్స్ ఆయనకి అంత అద్భుతమైనటువంటి పదవి, దానికి న్యాయం చేయాలి కనుక ఒక సైడు బీజేపీలతో సంప్రదింపులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. వాళ్ళ ఐకమత్యం కోసం, పార్టీ ప్రోగ్రామ్స్ కోసం రేపు చిలకలూరుపేటలో ప్రధానమంత్రి మోడీ గారి సభ కూడా ఉంది. ఆయనకి కొన్ని బాధ్యతలు ఇచ్చున్నారని మా కొంతమందికి తెలియకపోవచ్చు, కానీ ఆయనకు ఒక బాధ్యతాయుతమైనటువంటి కార్యక్రమాల్లో ఉన్న నిమగ్నమై ఉన్నాడు కాబట్టి ఆయన రాలేకపోయాడు. అలాంటి ఎలాంటి లేవండి. ఈ రోజు ముఖ్యంగా కొండాపురం మండలంలో మీరు చూస్తే దాదాపుగా అన్ని పంచాయతీల నుంచి ప్రతి ఒక్క నాయకుడు హాజరయ్యారు. ఇది మీకు కనిపిస్తానే ఉంది. ఇక్కడ ఎక్కడా వర్గాలు లేవు, విభేదాలు లేవు. ఒకటే వర్గం, అది తెలుగుదేశం పార్టీ వర్గం, తెలుగుదేశం కుటుంబ వర్గం అనేది.
మరో టీడీపీ నాయకులు, కొండాపురం సీనియర్ టీడీపీ నాయకులు మనతో ఉన్నారు. వారిని అడుగుదాం. సార్, లాస్ట్ టైం 2019లో కొండాపురం మండలం టీడీపీ కంచుకోట, 2019లో వైసీపీకి మెజార్టీ వచ్చింది. ఈసారి కొండాపురం మండలం ఏ విధంగా ఉండబోతుంది?
తప్పనిసరిగా ఈసారి కొండాపురం మండలంలో 5,000 మెజార్టీ తెచ్చేదానికి అందరం కూడా కృషి చేస్తున్నాం. ఎందుకంటే 2019లో పరిస్థితులు వేరే. ఈ మోసం జగన్మోహన్ రెడ్డిని ఒక్కసారి ఒక్క అవకాశం ఇవ్వండి అనే దానికి జనాలు మోసపోయి అతని ముద్దులకి అతని పాదయాత్రకి కొంత మోసపోవటం వల్ల ఈ కొండాపురం మండలంలో కూడా మైనస్ రావడం జరిగింది. ఈసారి అలాగా కాదు, ఇప్పుడు ఉండే మండల టీం మొత్తం కూడా చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు. ఇక్కడ కాకర్ల సురేష్ గారికి ఈ కొండాపురం మండలం నుంచి 5,000 మెజార్టీ తక్కువ కాకుండా వస్తుందని మేము అందరం నాయకులు అందరి తరపున కూడా తెలియజేస్తున్నాం.
2 నిమిషాలు సుమన్, నేను మాట్లాడు.
అలాగే మరో నాయకులు ఇక్కడ మన టీడీపీ నాయకులు ఇక్కడ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్, జనసేన, టీడీపీ, బీజేపీ పొత్తులు ఇప్పుడు ఎలక్షన్కి వెళ్తున్నాయి, ఏ విధంగా ఉండబోతుంది?
బ్రహ్మాండంగా ఉంటుందండి. ఇది ఈ రోజేం కొత్త కాదు. 2014 ఎలక్షన్లకు కూడా ఇదే కూటమి కలిసి పోటీ చేయడం జరిగింది. అప్పుడు ఒక అద్భుతమైన విజయం సాధించడం జరిగింది. అంతకుముందు కూడా అనాదిగా టీడీపీ పార్టీ పెట్టినప్పటి నుంచి బీజేపీ ఎదుగుదలలో కూడా టీడీపీ పాత్ర ఎంతో ఉంది. కాబట్టి బీజేపీ కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు మానసికంగా ఎప్పుడూ కూడా కలిసే ఉంటారు. ఏదో కొన్ని అభిప్రాయ భేదాల వల్ల మధ్యలో అనేక మంది ఎంటర్ అయ్యి వాళ్ళ కలహాలు ఏర్పరచడం వల్ల మనకి కొంత ఇబ్బంది జరిగింది 2019లో. అవన్నీ మళ్ళీ ఇప్పుడు తిరిగి పాత కూటమిని ఏర్పరిచారు. అద్భుతంగా ఉండి మంచి విజయాలను సాధిస్తుంది. మళ్ళీ నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగాను, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగాను రావటం జరుగుతుంది.
అలాగే మరో నేత సాయిపేట పంచాయతీకి సంబంధించి టీడీపీ సీనియర్ నాయకులు ఉన్నారు. సార్ చెప్పండి, సాయిపేటలో టీడీపీలో 2-3 వర్గాలుగా ఉన్నాయి. లాస్ట్ టైం ఒక వార్డు పోటీ చేయడానికి కూడా టీడీపీలోనే రెండు వర్గాలుగా చీలి పోటీ చేశారు. ఈసారి ఈ ఎలక్షన్లకి ఏ విధంగా ముందుకెళ్తున్నారు?
ఏం లేవండి, టీడీపీలో ఒకే వర్గం, ఒకటే టీడీపీ వర్గం, ఒకటే కుటుంబం ఒకటే. కానీ ఆ వర్గ భేదాలు ఏం లేవు. అందరూ కలిసికట్టుగా పనిచేస్తున్నాం. ఈసారి కాకర్ల సురేష్ అత్యధిక మెజార్టీతో గెలిపించి మా పంచాయతీ నుంచి 1000 ఓట్ల మెజార్టీ పైన తెస్తామని ఆశిస్తూ నారా చంద్రబాబు ముఖ్యమంత్రిగా కావడం ఖాయం, సురేష్ గారు ఎమ్మెల్యేగా గెలవడం ఖాయమని మేము మనస్ఫూర్తిగా ప్రకటిస్తున్నాం.
మరో సీనియర్ నాయకులు, టీడీపీ సీనియర్ నాయకులు ఇక్కడ ఉన్నారు. సార్, ఈసారి ఈ టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు ఆల్రెడీ ఉన్నాయి, ఆల్రెడీ వైసీపీ ఉంది, కాంగ్రెస్ కూడా ఈసారి పోటీలో నిలుస్తుంది. దీనివల్ల ఏమన్నా ఎఫెక్ట్ ఉంటుందా?
అందరికి నమస్కారాలు. నా పేరు యాదవ కృష్ణ, నేను నెల్లూరు జిల్లా అధికార ప్రతినిధి. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ టీడీపీ వైసీపీలోనే మధ్య పోటీ ఉంది, కానీ కాంగ్రెస్ లో అనేది నామకే వాస్తగా ఉంది. మన రాష్ట్రం ఎప్పుడు విడిపోయిందో అప్పుడే కాంగ్రెస్ ఇక్కడ కనుమరుగైపోయింది. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ నలుగురు వ్యక్తులు కలిసి ఈ రోజు టీడీపీ అభ్యర్థి కాకర్ల సురేష్ కి మద్దతు తెలుపుతున్నారు. ఇప్పుడు ఎమ్మెల్యే శేఖర్ రెడ్డి, అదే మాజీ ఎమ్మెల్యే బొల్లినేని రామారావు గారు, విజయరామిరెడ్డి గారు, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ చెంచల బాబు యాదవ్ గారు, ఇంతమంది కలకైతో ఇక్కడ టీడీపీ గెలిచే దానికి అవకాశం ఉంది. ఇంకొకటి ముఖ్యంగా ఏంటంటే మన రాష్ట్రంలో మన ఉదయగిరి గెలిస్తేనే అక్కడ ముఖ్యమంత్రి అయ్యేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ 100% గెలుస్తారు. మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంది.
మరో నేత జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థి ఇక్కడ ఉన్నారు, జనసేన పార్టీ కార్యకర్తలు వాళ్ళు ఉన్నారు. వాళ్ళు సార్ చెప్పండి, జనసేన, టీడీపీ, బీజేపీ పొత్తు ఎలా ఉండబోతుంది?
జనసేన, బీజేపీ, టీడీపీ ఈ మూడు కలిసి బ్రహ్మాండంగా ఉదయగిరి నియోజకవర్గాన్ని పోయిన తప్ప ఏదో పొరపాటు చేసి వైసీపీని గెలిపించారు. కాబట్టి వాళ్ళందరూ తెలుసుకొని ప్రతి ఒక్క వైసీపీ నాయకుడు కూడా ఎందుకు వేసిన ఓటని బాధపడుతున్నారు. కాబట్టి లోన ప్రతి ఒక్కరూ ఇవాళ స్పందన చూస్తే ఊరక కొద్ది కార్యక్రమానికి వేలాది మంది జనాలు తరలి వచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మన ఫ్యాన్ గుర్తును వదిలేసి సైకిల్ గుర్తు ఎక్కి సైకిల్ మీద సైకిల్ కోటేసి ఉదయగిరి మన తెలుగుదేశం జెండా ఎగరాలని మా జనసేన కార్యకర్తలు ఫుల్ సపోర్ట్ ఇస్తున్నామని మేము సెలవు తీసుకుంటున్నాము.
ఉదయగిరి సెంటిమెంట్ గా ఉదయగిరిలో టీడీపీ గెలిస్తే రాష్ట్రంలో కూడా టీడీపీ వస్తుందని చెప్పేసి సెంటిమెంట్ గా ఉదయగిరి కాన్స్టిట్యున్సీని గెలిపించుకుంటాము. అందరూ ఉమ్మడి అభ్యర్థులు అందరూ కలిసి జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు అందరూ కలిసి అత్యంత ఘనంగా కాకర్ల సురేష్ ని గెలిపించుకుంటామని చెప్పేసి ఇక్కడ మండలంలోని కానీ నియోజకవర్గ టీడీపీ నాయకులు చెప్తున్నారు. కెమెరామెన్ సాయితో మధు, CMD news, Isukapalem.